అందరికీ నమస్కారం. Bala kadambam ఛానల్కి స్వాగతం. తిరుప్పావై ఏడవ రోజు పాసురంలో గోదామాత శ్రీకృష్ణ వీరచరితాన్ని గానం చేయడం కోసం తన సఖులని నిద్రలేచి రమ్మని ఇలా వినతి చేస్తూ ఉంటుంది. సఖులారా పొద్దు పొడిచింది, కాకుల గోలలు అల్లరిగా మారే, మా నాయకులారా వింటున్నారా జాగ్రత్తగా. సఖులారా పొద్దు పొడిచింది, కాకుల గోలలు అల్లరిగా మారే, మా నాయకులారా వింటున్నారా జాగ్రత్తగా. సఖులారా పొద్దు పొడిచింది. పాసురం మొత్తం తెలుగులో వినాలనుకుంటే కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, విని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.